అందరికీ నమస్తే అండి. S L B C Srisailam left bank canal tunnel అంటే అది ఒక ప్రాజెక్టు. శ్రీశైలంలో వాటర్ని ఖమ్మం అండ్ నల్గొండ జిల్లాలకు తరలించే ఒక వాటర్ ప్రాజెక్టు. దానికి ఈ శ్రీశైలం డ్యామ్ దగ్గర ఉన్న నీటిని నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో నాలుగు లక్షల ఎకరాలకు నీటిని, ముప్పై టీఎంసీల నీటిని తరలించాలంటే మధ్యలో దాదాపుగా నలభై నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఉన్న కొండను తవ్వాలి. కొండ మధ్యలో సొరంగం తవ్వుతూ వెళ్ళాలి. ఇది అత్యంత క్లిష్టమైన ప్రక్రియ. బహుశా దేశంలోనే ఒక సాగునీటి ప్రాజెక్టు కోసం ఇంత పెద్ద టన్నల్ తవ్వడం ఇదే హైయెస్ట్ అనమాట. ఇదే లాంగెస్ట్ టన్నల్, అతిపెద్ద సొరంగం, నలభై నాలుగు కిలోమీటర్లు. ఇప్పటికి ముప్పై ఐదు కిలోమీటర్లు పూర్తయింది. సో ఆ టన్నల్లో నాలుగు రోజుల కిందట డెబ్భై మంది మనుషులు పనిచేస్తుండగా పైన కప్పు కూలి మట్టి నీరు వచ్చేసి అందులో ఎనిమిది మంది ఇరుక్కుపోయారు. ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్, హైడ్రా, ఇతర రెస్క్యూ టీంలు మొత్తం అందరూ వెళ్ళి రెస్క్యూ ఆపరేషన్స్ చేస్తున్నప్పటికీ ఆ ఎనిమిది మంది ఆచూకీ కనిపెట్టలేకపోయారు. దాదాపుగా వాళ్ళు బయటకు రావడం కష్టమే, ప్రాణాలతో బయటపడడం అయితే కష్టమే. సో ఈ టన్నల్ అనేది ఏమిటి? సో ఇటువంటి టన్నల్స్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి, మీకు తెలుసా? Veligonda project, Veligonda project కూడా సేమ్ శ్రీశైలం దగ్గర ఎంత ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ మీటర్స్ నీటి పరిధిలో ఉన్నప్పుడు నలభై మూడు టీఎంసీల నీటిని రెండు సొరంగాల ద్వారా తీసుకొచ్చి ఇక్కడ పెద్దారవీడు దగ్గరలో, పెద్దారవీడు అంటే ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీలో ఒక రిజర్వాయర్ కట్టారనమాట. అందులో స్టోర్ చేస్తారు. నలభై మూడు నలభై నాలుగు టీఎంసీల నీటిని స్టోర్ చేసి ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో ఒక ఆరు నియోజకవర్గాలు, ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిధిలో ఒక మూడు నియోజకవర్గాలు, ఉమ్మడి కడప జిల్లా పరిధిలో ఒక నియోజకవర్గం, దాదాపుగా నాలుగున్నర లక్షల ఎకరాలకు సాగునీరు, సుమారుగా నలభై ఐదు లక్షల మందికి తాగునీరు అందించే ఉద్దేశం అన్నమాట. ఇది కూడా చాలా హై ఎండ్, చాలా పెద్ద ప్రాజెక్టు వెలుగొండ కూడా. అయితే ఈ సొరంగం తవ్వకం అనేదే చాలా అత్యంత క్లిష్టమైన ప్రక్రియ. నేను రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ టైంలో వెలుగొండ సొరంగాల తవ్వకం దగ్గరకు వెళ్ళాను. అలాగే అక్కడ హెడ్ రెగ్యులేటర్ వర్క్స్ జరుగుతున్న వైపు, అంటే శ్రీశైలం రిజర్వ్ ఫారెస్ట్ వైపు కూడా హెడ్ రెగ్యులేటర్ వర్క్స్ వైపు కూడా వెళ్ళాను. సో అప్పుడు అంటే ఇది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ, ఇరిగేషన్ మీద ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ కానీ, ఈ సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి అధ్యయనం చేసే స్టూడెంట్స్ కానీ ఖచ్చితంగా చూడాల్సిన ప్రాజెక్టులు ఈ రెండు, వెలుగొండ అండ్ SLBC. ఎందుకంటే కొండ మధ్యలో కొండ ఉంటుంది, కొండకి అవతల శ్రీశైలం ప్రాజెక్టు, కొండకి యువతలకి వీళ్ళు నీళ్ళు తీసుకురావాలి, దానికి కొండ మధ్యలో సొరంగం తవ్వాలి. ఆ సొరంగం తవ్వకం ఏమంటే కొండ అంతా ఎంత పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటాయి, దాన్ని తవ్వడానికి సాదాసీదా మెషినరీ పనికిరాదు. ఇటలీ నుంచి తెప్పిస్తారు, ఇటలీ నుంచి పెద్ద పెద్ద మెషిన్స్ తెప్పిస్తారనమాట. అవి తిరుగుతా తిరుగుతూ తిరుక్కుంటూ ఇట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ కొండ లోపలికి వెళ్తాయి. వెళ్ళి అంటే ఇలా తిరుగుతున్నప్పుడు ఆ రాయిని కొట్టుకుంటూ కొట్టుకుంటూ లోపలికి వెళ్తాయి అన్నమాట. వెళ్ళి అలా తవ్వుకుంటూ వెళ్తాయి. అలా వెళ్తున్నప్పుడు పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఆ రాళ్ళు తుల్లి పడతాయి, ప్లస్ బెల్ట్లు తెగిపోతాయి. ఆ మెషిన్ తిరగడానికి పెద్ద పెద్ద టర్బో లాంటి మెషిన్లు ఉంటాయన్నమాట. ఆ మెషిన్లు తిరగాలంటే ఒక బెల్ట్ కావాలి. ఆ బెల్ట్లు మధ్యలో సడన్గా తెగిపోతాయి. అవి తెగిపోయినప్పుడు అవి మళ్ళీ ఇటలీ నుంచి తెప్పించాలి. ప్లస్ ఆ బ్లేడ్లు ఎప్పటికప్పుడు అరిగిపోతాయి, అవి కూడా ఇటలీ నుంచి జర్మనీ నుంచి తెప్పించాలి. ఆ మెషినరీ ఏవి ఇక్కడ ఉండవు. అంత హై అండ్ టెక్నాలజీ అదంతా కూడా, హై అండ్ కాస్ట్లీ కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే కొండను తవ్వి సొరంగం ద్వారా నీటిని మళ్లించే ప్రాజెక్టులు ఇవి. ఈ SLBC వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల నాలుగు తర్వాత దీని ప్రాజెక్ట్ దీని పనులు ఊపందుకున్నాయి. అప్పటి నుంచి సొరంగాలు తవ్వుతూ ఉన్నారు. ఈ Veligonda project అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు దీనికి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత స్టార్ట్ చేశారు, వర్క్ అయితే స్టార్ట్ చేసి ఆపేశారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఈ టన్నల్స్ వర్క్ మొదలయ్యాయి అన్నమాట. సో వెలుగొండ ప్రాజెక్టులో కూడా ఒక టన్నల్ ఏమో పద్దెనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్లు, రెండో టన్నల్ ఏమో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న హయాంలో ఆ ఐదేళ్లలో దాదాపుగా పన్నెండు కిలోమీటర్ల వరకు సొరంగం తవ్వారు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో ఏం వర్క్స్ జరగలేదు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు సీఎం అయిన తర్వాత టన్నల్స్ వర్క్స్ ఊపందుకున్నాయి. అప్పుడు మళ్ళీ దాదాపుగా మొదటి సొరంగం పద్దెనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల పొడవున్న మొదటి సొరంగం పదిహేడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వరకు పూర్తి చేసి చివర ఒక నైన్ టెన్ పర్సెంట్ వరకు వదిలేశారు. ఈవెన్ సెకండ్ టన్నల్ కూడా ఆల్మోస్ట్ నైన్ ఎయిటీ పర్సెంట్ వరకు తవ్వకాలు పూర్తి చేశారనమాట. సో ఇలా సొరంగాలు తవ్వుతున్నప్పుడు దాని లోపల ఆక్సిజన్ అందదు, చీకటి, ఫుల్గా చీకటి ఉంటుంది. అంటే తవ్వుకుంటూ తర్వాత కరెంటు పెడతారు, లైట్లు పెడతారు, అదంతా తర్వాత. ఫస్ట్ తవ్వకం జరగాలి, తవ్వకం తర్వాత ఆ కొండ చుట్టూ కాంక్రీట్ వేయాలి, దానిలో వాటర్ రావచ్చు, కొత్త కొత్త పెద్ద పెద్ద బండరాళ్ళు కిందకు పడవచ్చు, మట్టి రావచ్చు, నీళ్ళు రావచ్చు, ఏమైనా రావచ్చు. సో చాలా చీకటి ఉంటుంది. ప్లస్ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ సొరంగంకి ఒక కిలోమీటర్ లోపల వరకు పర్వాలా, బయట నుంచి ఆక్సిజన్ వస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళాక ఆక్సిజన్ అందదు. సో దానికి వీళ్ళు తవ్వుతున్నప్పుడు మీరు సొరంగాలు ఫోటోలు చూడొచ్చు, ఆ వేస్ట్ వాటర్ రావడానికి ఒక పైప్ ఉంటుంది. అలాగే బయట నుంచి ఆక్సిజన్ లోపలికి తీసుకెళ్ళడానికి ఒక పైప్ ఉంటుంది. ఎవరికైనా ఎమర్జెన్సీ అయితే తీసుకువెళ్ళడానికి ట్రాక్స్ ఉంటాయి. ఆ సొరంగం లోపలికి వెళ్ళడానికి రైల్వే ట్రాక్ టైప్ ట్రాక్ ఉంటుంది అనమాట. ఆ ట్రాక్ మీదే వాళ్ళు వెళ్తుంటారు, వస్తుంటారు. ఇదంతా కూడా high end technology, highly complicated work. ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. అయితే ఇప్పటి వరకు ఇదే పెద్ద ప్రమాదం. SLBC లో జరిగిందే అతిపెద్ద ప్రమాదం. ఫోర్ డేస్ అయింది, ఇప్పటి వరకు వాళ్ళ ఆచూకీ అయితే తెలియలే. ఎందుకంటే మట్టిలో వాళ్ళు పూ పూడుకుపోయారనమాట, లోపల ఉన్నారు. సో తీయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, విఫలయత్నం చేస్తూనే ఉన్నారు. ప్ర పిఎంఓ నుంచి కూడా డైలీ ప్రతి పూటకి అప్డేట్స్ కనుక్కుంటున్నారు, ఏమైంది ఏమైంది అని. కేంద్ర హోంశాఖ కూడా ఎప్పటికప్పుడు ఫాలో అప్లో ఉన్నారు, సీఎంఓ కూడా ఫాలో అప్లో ఉన్నారు. కానీ ప్రస్తుతానికి ఏమీ దొరకట్లా. అయితే ఈ రెండింటికి వెలుగొండకి SLBC కి తేడా ఏంటంటే రెండు కూడా శ్రీశైలం నుంచి వచ్చేవే. అదేమో పెద్ద టన్నల్ నలభై నాలుగు కిలోమీటర్లు, ఇవేమో రెండు టన్నల్స్, రెండు కూడా పద్దెనిమిది పాయింట్ నాలుగు పద్దెనిమిది పాయింట్ ఎనిమిది. ఈ సొరంగాలు వెలుగొండ టన్నల్స్ అయితే సొరంగాల తవ్వకం అయితే పూర్తయింది. కాకపోతే లోపల కాంక్రీట్ వర్క్ అనేది పూర్తి అవ్వాలి. కాంక్రీట్తో లైనింగ్ వేస్తారనమాట మళ్ళీ, ఎందుకంటే ఇప్పుడు వాటర్ వచ్చినప్పుడు మళ్ళీ పైనుంచి ఏమి కలవకుండా మధ్యలో లైనింగ్ వేస్తారు. ఆ లైనింగ్ వర్క్స్ అయితే ఏమీ పూర్తి అవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఒక రెండు నెలల ముందు హడావిడిగా ఫిబ్రవరిలో Veligonda project జాతికి అంకితం అని చెప్పారు చూడండి. ఈ టన్నల్సే టన్నల్స్ తవ్వడమే దాదాపుగా నైంటీ పర్సెంట్ వర్క్స్ ముందే పూర్తయ్యాక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక మిగిలిన సొరంగం తవ్వకం పూర్తి చేశారు. తవ్వడం అయితే అయింది కానీ హెడ్ రెగ్యులేటర్ వర్క్స్ అవ్వలేదు, కాంక్రీట్ వర్క్స్ అవ్వలేదు, కాలువ తవ్వకాలు అవ్వలేదు, ఏమీ అవ్వలే, కానీ పూర్తి చేశారు. సో ఈ ఎస్ SLBC కి సంబంధించి అయితే మాత్రం ప్రస్తుతానికి తెలంగాణ ప్రభుత్వం మొత్తం దీని మీదే డిపెండ్ అయి ఉన్నారు. ఈ అంటే ఎంత సేఫ్గా వాళ్ళు ఇంకా బయటకు అయితే సేఫ్గా రాలేరు, కానీ మిగిలిన తొమ్మిది కిలోమీటర్లు తవ్వడం ఎట్లా, అది భయం. వాళ్ళు లోపలికి వెళ్ళడానికి భయపడుతున్నారు. సో అత్యంత సంక్లిష్టమైన దశలో ఉంది ఆ ప్రా ఆ తొమ్మిది కిలోమీటర్ల తవ్వకం ప్రస్తుతానికి. సో దానికి సంబంధించి మిషనరీస్ ఉంచారు. ఇంకా ఏమైనా హై ఎండ్లో మిషనరీస్ కావాలా, ఇంకా ఏమైనా అవసరం ఉంటుంది అనేది ఆ కాంట్రాక్ట్ వర్క్ ఎవరైతే చేస్తున్నారో కాంట్రాక్టర్లు అందరూ చూస్తున్నారు అనమాట. Thank you.